సౌత్ ఇండియాలో అందంలో మాత్రమే కాకుండా తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించే హీరోయిన్స్లో ఒకరు nithya menon. మలయాళంలో చైల్డ్ ఆర్టిస్టుగా పలు సినిమాల్లో నటించి ఆ తర్వాత అక్కడ హీరోయిన్గా మారి మంచి పాపులారిటీని సంపాదించుకున్న తరువాత తెలుగులో ఆమె అలా మొదలైందనే చిత్రంతో మన ఆడియన్స్కి పరిచయమైంది. ఈ చిత్రం కమర్షియల్గా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఆమెకు అవకాశాలు క్యూలు కట్టాయి. ఏ సినిమా పడితే ఆ సినిమా చేయకుండా కేవలం నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు మాత్రం పోషిస్తూ ఆమె తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఇమేజ్ని ఏర్పాటు చేసుకుంది. అయితే nithya menon మాట తీరు కూడా చాలా ముక్కుసూటితనంతో ఉంటుంది. మనసులో ఎలాంటి ఫిల్టర్ లేకుండా ఆమె మాట్లాడే మాటలు ఒక్కోసారి విభేదాలకు కూడా దారితీస్తూ ఉంటుంది. కానీ ఆమె మాట్లాడే మాటలను చూస్తే నిజమే కదా అని అనిపించక తప్పదు. రీసెంట్గా ఆమె ప్రముఖ తమిళ యంగ్ హీరో dhanush గురించి మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నేరుగా ఆయన పేరును ప్రస్తావించకపోయినా పరోక్షంగా ఆయన గురించే మాట్లాడిందంటూ చెప్పుకొస్తుంది కోలీవుడ్ మీడియా. ఆమె మాట్లాడుతూ ఒక సినిమా సక్సెస్ అయితే అది మరొక సినిమా కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరి క్రెడిట్లోకి వస్తుంది. కొంతమంది పైకి అలా కనిపిస్తారు, కానీ అందరికీ గౌరవం ఇస్తున్నట్టు నటిస్తారు, కానీ మనసులో వేరే ఉంటుంది. సెట్స్లో తాము ఆకాశం నుండి ఊడిపడిన వ్యక్తుల్లాగా ఈగోను చూపిస్తుంటారు. వాళ్ళు మాట్లాడే మాటలకు ప్రవర్తనకి ఏమాత్రం సంబంధం ఉండదంటూ సంచలన కామెంట్ చేసింది. ఇది ఖచ్చితంగా ధనుష్ను ఉద్దేశించి చేసిన కామెంట్స్ అని కోలీవుడ్లో పెద్ద ఎత్తున సాగుతున్న చర్చ. వీళ్ళిద్దరు కలిసి తమిళంలో తిరుచిత్రబలం అనే చిత్రంలో నటించారు. ఈ సినిమా కమర్షియల్గా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడమే కాకుండా రెండు నేషనల్ అవార్డ్స్ను సొంతం చేసుకుంది.